హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి. ఎటువంటి సోడా కానీ ఈనో కానీ పెరుగు కానీ లేకుండా అప్పటికప్పుడు ఈజీగా క్విక్గా ఈ టిఫిన్ అనేది తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. దీంట్లో రవ్వ కూడా వేయనవసరం లేదండి, కేవలం గోధుమ పిండితోటే తయారు చేసుకుంటాము. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 క్యారెట్లని తురుముకుని వేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటాని కూడా చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. పెద్ద ముక్కలు అయితే బాగోదు తినడానికి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వాటర్ వేసుకోండి. ముందుగా ఒక కప్పు వాటర్ వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం పెరుగు వాడము, వంట సోడా వేయము, అలాగే ఈనో కూడా వేయమండి. అప్పటికప్పుడు క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఫెర్మెంటేషన్ కూడా అవసరం లేదండి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందాక సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. పిండి మనకి కొంచెం లూజ్గా ఉండాలండి, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి అనేది ఈ రకంగా ఉండాలి. చూడండి, గరిటె నుంచి కొంచెం జారుతూ ఉన్నట్టు అయితే సరిపోతుంది. మరీ పలచగా అయితే దోశల్లాగా అంత బాగా రావు. ఈ విధంగానే ఉండాలి, పిండి కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ప్యానం బాగా హీట్ అయిన తర్వాత 2 గరిటెల పిండిని వేసుకుని ఈ అట్లులాగా వేసుకోవాలి. నేనైతే 2 అట్ల వరకు వేసుకుంటున్నానండి ఒకే ప్యానం మీద ఒకేసారి. మీరు చిన్న చిన్నవి అయితే 3 వేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఉదయాన్నే టిఫిన్ ఏం లేనప్పుడు హడావుడి పడకుండా ఇలా గోధుమ పిండితో మనకి అన్ని కూరగాయలు వేయాలని కూడా ఏమీ లేదండి. మన ఇంట్లో 1-2 కూరగాయలు ఉన్నా సరే అవే కట్ చేసుకుని ఇలాగా అట్ల కింద వేసుకుంటే చాలా హెల్తీగా మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఎర్రగా క్రిప్సీగా అయ్యే వరకు వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ అట్లని రెండు వైపులా కాల్చుకోవాలి.
చూడండి, టేస్టీ టేస్టీ గోధుమ అట్టు రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. అన్ని రకాల కూరగాయలు కలిపి వేసుకుంటున్నాం కాబట్టి ప్రోటీన్స్ అన్నీ కూడా పిల్లలకి అందుతాయి. ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి. అవన్నీ మీరు చూడనట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అవి కూడా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఎటువంటి చట్నీ కూడా అవసరం లేదు, అలానే తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటాయి అట్లు. గోధుమ పిండి అట్లని మీరు కూడా తయారు చేయండి. Thank you for watching.